కరీంనగర్ జెడ్పీ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో జరిగినటువంటి గందరగోళంపై అయితే హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డిపై అయితే కరీంనగర్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడారు. సార్ చెప్పండి, అసలు సర్వసభ్య సమావేశంలో జరిగిన సంఘటనపై మీపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సార్ ఎందుకు ఏం జరిగింది సార్?
దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అసలు నేను ఒక ఎమ్మెల్యేని, నాకు బాధ్యత కలగ పొజిషన్లో ఉన్నాను. ప్రజల పక్షాన ఖచ్చితంగా నా గొంతు గలము వినిపిస్తూనే ఉంటాను. వినిపించే తరుణంలో వీళ్ళు మేము అన్ని ఫాల్స్ కేసులు పెట్టి, ప్రభుత్వం ఫాల్స్ కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టి నా గొంతు మూపియాలనుకుంటారు. వాళ్ళతోని కాదు, వాళ్ళ తరం కాదు. ఎవరు ఏం చెప్పినా నేను వినే ప్రసక్తే ఉండదు, నంబర్ వన్. నంబర్ టూ, నేను ఆగే ప్రసక్తి ఉండదు. అసలు ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా నేను ఎంఈఓ ఆఫీస్లో నేను ఎంఈ ఎంఈఓలతోని హెడ్ మాస్టర్స్తోని రివ్యూ మీటింగ్ పెట్టుకుంటుంటే ఆ రివ్యూ మీటింగ్కి డిఈఓ గారు ఎమ్మెల్యే పిలిస్తే మీరు ఎట్లా అటెండ్ అవుతారని చెప్తే, నేను ఎమ్మెల్యే గెలిచేందుకు, ప్రజలు చేసింది ఎందుకు, ప్రజలకి నేను సేవ చేసుడు తప్ప నన్ను ప్రజలు ఎన్నుకున్నారు, నేను ఖచ్చితంగా ప్రజలకు సేవ చేస్తున్నా. దాంతోని ప్లస్ మా దళిత బంధు ఎందుకు ఇయ్యరంటే దాని జవాబు ఉండదు. డిఈఓ నోటీస్ ఎట్లా పంపుతారంటే దాని జవాబు ఉండదు. మన కేసీఆర్ కిట్ ఎందుకు ఇస్తలేరంటే దాని జవాబు ఉండదు. న్యూట్రిషన్ కిట్ ఎందుకు ఇస్తలేరంటే దాని జవాబు ఉండదు. జమ్మికుంట హాస్పిటల్లో డాక్టర్లు ఎందుకు తీసేసారంటే దాని జవాబు ఉండదు. ఆ జవాబు చెప్పమంటే కలెక్టర్ గారు జవాబు చెప్పకుండా పోతుంటే మేము నిరసన తెలిపిన దాంట్లో తప్పేంటిది? నిరసన బాజాప్తుగా మేము నిరసన తెలిపినప్పుడు ఆ జవాబు చెప్పాలి. కలెక్టర్ గారు మేము పోతామన్నారు, పోండి అని చెప్పినాం. మేము నెవర్ స్టాప్ ఆఫ్టర్ that. కానీ ఖచ్చితంగా ఇవాళ సిపి గారికి నేను కూడా వారి మీద పిటిషన్, మన సిపి గారికి నేను ఇవాళ సిఓ గారి మీద పిటిషన్ ఇచ్చిన, ఖచ్చితంగా తన మీద కూడా ఎఫ్ఐఆర్ చేయాలి. ఆ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ని కూడా మీరు చేసి, మీరు ఎవరు ఇచ్చినా కూడా ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేస్తారు, తర్వాత ఎంక్వైరీ చేయండి, ఏదైతే అది దాని తర్వాత అని చెప్పి.
అంటే నూతన ప్రభుత్వం ఏర్పడి సుమారు అయితే ఆరు నెలలు గడుస్తుంది. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఎట్లాంటి అభివృద్ధికి సంబంధించిన ఏమన్నా నిధులు ఏమైనా శాంక్షన్ అయినా?
అభివృద్ధి లేదు, మన్ను మశానం లేదు. ఆరు నెలల ఆరు స్కాములు చేసిర్రు వీళ్ళు. తెల హుజురాబాద్ నియోజకవర్గం కాదు, హుజురాబాద్ కాదు, తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు చేసేది ఏమీ లేదు, స్కాములు తప్పితే. ప్రజలు రాబోయే కాలంలో వీళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. Thank you.
గత కొద్ది కాలంగా పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ ponnam prabhakar అనే విధంగా నడుస్తుంది. దానికి కారణం ఏంటి అసలు?
Ponnam Prabhakar గారు చేసే స్కాములు నేను చెప్తున్నా తప్ప, ఇలా ఫ్లై యాష్ స్కామ్ అనేది ఇలా ఇవాళ కూడా చెప్తున్నా, every day fifty lakh rupees Ponnam Prabhakar గారికి పోతున్నాయి. ఇవాళ ఈవెన్ టుడే కూడా అదే విధంగా పోతున్నారు. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవాళ ponnam prabhakar కాదు, ఏ మంత్రి అయినా ఎవరైనా కూడా వాళ్ళ అవినీతికి పాల్పడితే ఖచ్చితంగా మా గలం నేను చెప్తాను. Thank you very much.
Karimnagar Karimnagar C P గారు మీకు ఎట్లా స్పందించారండి?
చాలా చాలా అద్భుతంగా స్పందించారు కరీంనగర్ సిపి గారు, చాలా అద్భుతంగా స్పందించారు, చాలా పాజిటివ్ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ తను న్యాయం చేస్తారని పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. Thank you.
Okay, మొత్తంగా చూసుకున్నట్లయితే కరీంనగర్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన కేసుపై తను కూడా కరీంనగర్ జెడ్పీ సీఓపై అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తను కరీంనగర్ పోలీస్ కమిషనర్ చాలా సానుకూలంగా తనకు సమాధానం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా న్యాయం చేస్తాడనే భరోసా ఇచ్చాడు. అంతే, అదొక అదొకటే కాకుండా కరీంనగర్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక కరీంనగర్ రాష్ట్ర మంత్రి ponnam prabhakar వర్సెస్ పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి ఒక ఇష్యూ మాత్రం Ponnam Prabhakar మంత్రి స్కామ్ ను బయట పెడుతున్నాను, అదే ప్రస్తుతం ఒక వైరల్ గా మారిందన్న విషయం అయితే స్పష్టం చేస్తున్నారు Huzurabad M L A Padi Kaushik Reddy. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar.